నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Annamalai, ఇప్పుడు ఈ పేరు వింటేనే డిఎంకే పార్టీ గుండెల్లో గుబులు పుడుతోంది. లోక్సభ ఎన్నికల తర్వాత చదువుకోవడానికి విదేశాలకు వెళ్ళిపోతే ఇక annamalai ప్రభావం అంతగా ఉండదని భావించిన ద్రవిడవాద పార్టీలకు ఆయన పునరాగమనం మరింత భయాన్ని కలిగిస్తోంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్న పోరాటం చూస్తుంటే ఆయనలో ఉన్న కసి ఏమాత్రం తగ్గలేదని తెలుస్తోంది. ఐపీఎస్ అధికారిలో ఉన్న దమ్ము రాజకీయ నేతల్లో ఉంటే ఎలా ఉంటుందో ఇప్పుడు డిఎంకే నేతలకు స్పష్టంగా కనిపిస్తోంది. తాజాగా తమిళనాడు రాజధాని నడిబొడ్డున ఉన్న అన్నా యూనివర్సిటీలో జరిగిన అత్యాచారాన్ని తీవ్రంగా ఖండించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎక్కడున్నాయని ప్రశ్నించారు. అత్యాచార బాధితుల పట్ల పోలీసులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించాలని, గోప్యంగా ఉంచాల్సిన ఎఫ్ఐఆర్ను ఎలా బయట పెడతారని ప్రశ్నించారు. తమిళనాడులో అన్నా యూనివర్సిటీలో వెలుగు చూసిన లైంగిక వేధింపుల ఘటన చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటన రాజకీయంగా కూడా పెను దుమారం రేపింది. చెన్నైలోని అన్నా యూనివర్సిటీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న యువతి డిసెంబర్ 23న సాయంత్రం క్యాంపస్లోని లైంగిక వేధింపులకు గురయ్యారు. బాధిత యువతి 24వ తేదీన ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. జ్ఞానశేఖరన్ అనే 37 ఏళ్ల వ్యక్తి తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని బాధితురాలు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఘటన జరిగిన మరుసటి రోజు పోలీసులను హెల్ప్ లైన్ ద్వారా కాంటాక్ట్ చేశారు. తన స్నేహితుడితో ఉన్న సమయంలో నిందితుడు వీడియో తీశాడని, ఆ వీడియోను అడ్డం పెట్టుకుని ఇద్దరిని బెదిరించి తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని ఫిర్యాదులో యువతి తెలిపింది. నిందితుడు జ్ఞానశేఖర్కు నేర చరిత్ర ఉందని పోలీసులు తెలిపారు. గతంలో అతనిపై పలు స్టేషన్లలో 15కు పైగా కేసులు నమోదైనట్లు చెప్పారు. 2011లో ఇదే క్యాంపస్లో అత్యాచారం కేసులోని నిందితుడు అరెస్ట్ అయినట్లు తెలిసింది. దీంతో ఇది కాస్త రాజకీయంగా తీవ్ర విమర్శలకు దారితీసింది. అత్యాచార కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తి యూనివర్సిటీలో స్వేచ్ఛగా ఎలా తిరగగలుగుతున్నాడని పలువురు ప్రశ్నిస్తున్నారు. అన్నా యూనివర్సిటీలో విద్యార్థులకు భద్రత కల్పించడంలో డిఎంకే ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని బీజేపీ విమర్శించింది. కేవలం ఇది మాత్రమే కాదు, బాధితురాలి వ్యక్తిగత విషయాన్ని గోప్యంగా ఉంచాల్సిన పోలీసులు ఏకంగా ఎఫ్ఐఆర్ కాపీని మీడియాకు విడుదల చేశారు. లైంగిక వేధింపులకు గురైన బాధిత యువతి పేరును, ఫోన్ నెంబర్, ఇతర వ్యక్తిగత సమాచారాన్ని పోలీసులు బయటపెట్టారు. దీంతో annamalai తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై ఆందోళనను తీవ్రతరం చేశారు. జ్ఞానశేఖరన్ డిఎంకే కార్యకర్త కావడం వల్లే పోలీసులు పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారని annamalai పోలీసుల తీరుపై బాహాటంగానే విమర్శలు చేశారు. అయితే ఈ విషయాన్ని కేవలం విమర్శలకే పరిమితం చేయలేదు annamalai. ఈ ఘటన పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగట్టాలని నిర్ణయించుకున్నారు. దీన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలనుకున్న annamalai స్థానిక సాంప్రదాయాన్ని ఆశ్రయించారు. తమిళనాడులో పరాక్కుం కావడి అనేది ధార్మిక సాంప్రదాయంలో ప్రాచీనమైన మొక్కు. తమిళ గ్రామీణుల్లో మరీ ముఖ్యంగా దళితులు, ఇతర బీసీ కులాల్లో ఈ ఆచారాన్ని ఎక్కువగా పాటిస్తారు. మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలను ఆపాలని చాలా మంది పురుషులు తమను తాము హింసించుకుంటారు. దీంతో పాటు పాదరక్షలు వేసుకోకుండా ఉండే మొక్కును దేశంలోని చాలా మంది ఆచరించిన తమిళనాడులో కాస్తంత ఎక్కువగానే పాటిస్తారు. ఆ మాటకు వస్తే దక్షిణ భారతంలోని మిగతా రాష్ట్రాలతో పోలిస్తే తమిళనాడు గ్రామీణ జీవితంలోని సాంప్రదాయాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ ఆచారాన్ని పాటించడం వల్ల హిందూ సాంప్రదాయాలను వారధిగా చేసుకొని దళితులకు మరింత దగ్గర కావాలని annamalai భావిస్తున్నట్లు కనిపిస్తోంది. తమిళనాడు రాజకీయాల్లో ఇప్పటి వరకు ద్రవిడవాదం తీవ్ర ప్రభావం చూపుతూ వచ్చింది. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ ద్రవిడవాద పార్టీలే విజయం సాధించాయి. అక్కడ రాజకీయ నేతల దృష్టిలో ద్రవిడవాదం అంటే అన్ని మతాలను సమానంగా చూడటం కాదు, ఈ పేరుతో మైనారిటీ బుజ్జగింపులకు పాల్పడటమే అక్కడ ద్రవిడవాదానికి నిజమైన అర్థం. హిందువులను మతం పేరిట తులనాడటమే వీరి ప్రధాన అజెండా. ఇన్నాళ్ళు ఇదే తంతు కొనసాగింది. ఇది ఎంతటి హెచ్చు దశలో ఉండేదంటే అక్కడే హిందుత్వ పార్టీలకు, సనాతన ధర్మాన్ని నమ్మేవారికి అసలు రాజకీయ పునాది కూడా లభించలేనంత కొనసాగింది. కానీ annamalai ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చారో ఈ ధోరణిని పూర్తిగా మార్చివేస్తూ వచ్చారు. తాను రాజకీయాల్లో రావాలనే కోరికతో 2019 మే నెలలో తన ఐపీఎస్ ఉద్యోగానికి రాజీనామా చేశారు annamalai. అదే ఏడాది అక్టోబర్ నెలలో ప్రభుత్వం ఈ స్వచ్ఛంద వివరణకు అంగీకారం తెలిపింది. 2020లో annamalai బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. అప్పటి నుంచి మెల్లిమెల్లిగా తమిళనాడులో హిందుత్వ రాజకీయాలకు పునాదులు వేస్తూ వచ్చారు. తమిళనాడు రాజకీయాల్లో బీజేపీకి కనీసం ఎమ్మెల్యే సీటును గెలవాలంటేనే కష్టంగా ఉన్న చోటు నుంచి ఇప్పుడు 13% ఓట్ షేర్ని పెంచగలిగారు. ప్రస్తుతం డిఎంకే పార్టీ ఇంత బలంగా ఉన్నా 13% ఓట్ షేర్ తీసుకురావడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. అందులోనూ మొట్టమొదటిసారిగా అక్కడ బీజేపీ సొంతంగా పోటీ చేసింది. అప్పటి వరకు అన్నా డిఎంకేతో తోక పార్టీగానే మిగిలిపోయిన కమలం పార్టీని ఒంటరిగా ఎదిగేలా చేశారు annamalai. ఎప్పటికప్పుడు అధికార పార్టీ చేస్తున్న మోసాలను ప్రజల ముందు ఉంచుతూ వచ్చారు. తమిళనాడులో ఎన్మన్ ఎన్ మక్కల్ పేరిట పాదయాత్ర చేపట్టారు. ప్రజలతో మమేకమయ్యారు. డిఎంకే ఫైల్స్ పేరిట పార్టీ చేస్తున్న అవినీతి చిట్టాను విప్పారు. పోలీస్ ఆఫీసర్ స్టైల్లో డిఎంకే చేసిన ప్రతి అవినీతిని టైంతో సహా క్షుణ్ణంగా వివరించారు. దీంతో డిఎంకే పార్టీకి annamalai కొరకరాని కొయ్యిగా తయారయ్యారు. ప్రస్తుతం తమిళనాడు రాజకీయాల్లో రెండు పార్టీలు బలంగా ఉన్నాయి. అధికార పార్టీ డిఎంకే, విపక్ష పార్టీ అన్నా డిఎంకే. ఇవి రెండు అక్కడ బలంగా ఉన్నాయి, కనిపిస్తున్నాయి. అన్నా డిఎంకే ఇప్పుడు నాయకత్వలేమితో తంటాలు పడుతోంది. జయలలిత ఉన్న సమయంలో అన్నా డిఎంకేను ప్రజలు విపరీతంగా ఆదరించేవారు. ఆమెను అమ్మ అని పిలుచుకునేవారు. కానీ జయలలిత మరణం తర్వాత పార్టీలో అంతర్గత కుమ్ములాటలు పార్టీని కలవరపెడుతున్నాయి. దీంతో రోజు రోజుకు ఆ పార్టీ పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. ఇప్పటికే కొంతమంది పార్టీని వీడి బీజేపీలో చేరుతున్నారు. ఇక ఇదే సమయంలో తమిళ హీరో తలపతి విజయ్ రాజకీయ అరంగేట్రం చేశారు. తమిళగ వెట్రి కజగం పేరిట పార్టీని స్థాపించారు. ఇప్పటికిప్పుడు ఆ పార్టీ రాజకీయాల్లో ప్రభావం చూపించలేకపోయినా 2026లో జరగబోయే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా కొంతమేర ప్రభావం చూపించే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు. ప్రస్తుతం విజయ్ తలపతి చేస్తున్న వ్యాఖ్యలు, స్పీచ్లను బట్టి చూస్తుంటే ఆయనలోనూ ద్రవిడవాద భావజాలం స్పష్టంగా కనిపిస్తోంది. దీంతో ఈ పార్టీ ఎదుగుదల డిఎంకేని దెబ్బతీస్తుందంటున్నారు విశ్లేషకులు. ఇదే సమయంలో annamalai తనదైన శైలిలో రాజకీయాలు చేస్తున్నారు. దీక్షలను చేపడుతూ బడుగు బలహీన వర్గాలకు దగ్గరవుతున్నారు. స్థానిక సాంప్రదాయాలను గౌరవిస్తూ ద్రవిడవాద పార్టీలకు సవాల్ విసురుతున్నారు. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు మరో 2 ఏళ్ల సమయం ఉండడంతో పార్టీని మరింత బలోపేతం చేయడానికి అన్నమలైకి సమయం ఉంది. ఇది రాష్ట్ర రాజకీయాల్లో ఎటువంటి ప్రభావం చూపుతుందో చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? annamalai తమిళనాడు రాజకీయాల మీద ప్రభావం చూపించగలరా? జాతీయవాదంతో ముందుకెళ్తున్న బీజేపీ ద్రవిడవాదాన్ని గెలిచి తమిళనాడులో పాగా వేయగలదా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And నచ్చితే లైక్ చేయండి, వీలైనంతగా షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా R Voice ఛానల్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయమైన ఈ ఛానల్ అడుగులు ముందుకు పడడానికి అవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఆర్థిక సహాయం చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి R Voice ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలి అనేదే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రజా సమస్య ఏదైనా సరే 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.